హాయ్ అండి, ఈరోజు నేను పచ్చి రొయ్యలు చింత చిగురు ఒక మంచి మసాలా కర్రీ చూపిస్తాను చూడండి. ఇది చాలా కమ్మగా ఉంటుందండి. ఒకవేళ ఎప్పుడు ట్రై చేసుకోకపోతే ఈ సమ్మర్లోనే చింత చిగురు దొరుకుతుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి చాలా తక్కువ పదార్థాలు కూడా కావాలి, ఎక్కువేం అవసరం లేదు. ప్యాన్ పెట్టుకుందామండి. ఏదో ఒకటి మనం ఎందులో కర్రీ చేసుకోవాలి ఆ ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని 4 పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ కొంచెం కరివేపాకు, ఒక అర స్పూను జీలకర్ర వేసి అవి వేగాలండి. వేగిన తర్వాత మీడియం సైజువి 3 ఉల్లిపాయలు తీసుకోవాలి, చిన్నవి. ఆ 3 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా వెజిటబుల్ చాపర్లోని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఉల్లి అవసరం లేదు దీనికి, ఆనియన్ పేస్ట్ అవసరం లేదు, మసాలా పేస్ట్ అలా చిన్నగా ఉల్లిపాయలు కట్ చేసుకొని ఆ నూనెలోని బాగా వేయించుకోవాలండి. అవి వేగుతాయి, మంటను తక్కువలో పెట్టేసుకొని వేయించుకోవాలి. అవి వేగుతాయి. ఇప్పుడు ఈ రొయ్యలు ఉన్నాయి కదండి, ఇవి మనం మార్కెట్ నుండి తెచ్చిన తర్వాత శుభ్రంగా కడిగేసిన తర్వాత లాస్ట్లో ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి కడిగేస్తాం. కడిగిన తర్వాత ఆ రొయ్యల్ని అలా కళాయిలో వేసేస్తే అందులో వాటర్ అంతా వచ్చి రొయ్యలు దగ్గరగా ఉడికిపోతాయి అన్నమాట. అలా తయారు చేసిన రొయ్యల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పుడు మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ వండుకోవచ్చు. నేను అలాగే తయారు చేసుకుంటూ ఉంటాను. అలా రొయ్యలు పచ్చడి పెట్టాను, కొంచెం దాంట్లో కొంచెం మిగిల్చుకున్నాను, అవి ఆ రొయ్యలండి. దానికి చింత చిగురేసి వండుతున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ బాగా వేగిపోయాయి కదండి. అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ మన రుచికి సరిపడా ఉప్పు, గరం మసాలా, కారము, పసుపు వేసుకోవాలండి. అవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ వేసుకోక్కర్లేదు. పావు స్పూను గరం మసాలా, పావు స్పూను కారము, నెక్స్ట్ ఒక పావు స్పూను ఉప్పు, చిటికెడు ఒక పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ పసుపు వేసుకొని చక్కగా ఈ ఉల్లిపాయలు ఈ మసాలా వేగిపోయింది కదా, దాంట్లోకి ఇవి రొయ్యలు కూడా వేసి ఒక 3-4 నిమిషాలు వేయించుకోవాలండి. అప్పుడు వేయిస్తే రొయ్యల్లో నుంచి ఆయిల్ ఇలా రిలీజ్ అయిపోద్ది. అంటే రొయ్యలు, ఈ మసాలా, ఉల్లిపాయలు అన్నీ బాగా వేగినట్టే. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కొంచెం వాటర్ వేసుకోవాలండి. అలాగ రొయ్యలు ములిగినట్టుగా వాటర్ వేసుకొని కలుపుకొని చక్కగా మూత పెట్టేసుకోవాలండి. ఈ రొయ్యల కూరకి పదార్థాలు ఎక్కువ ఉండదు, వండడం చాలా తేలిక, రుచి మాత్రం అంత అద్భుతంగా, చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు రొయ్య అది చూసారు కదా, అది చింత చిగురు. ఆ చింత చిగురిని అలా డైరెక్ట్గా ఎప్పుడు వేయకూడదండి. అలా రెండు చేతుల మధ్యన ఇలా నలుపుతూ ఉంటే ఆకంతా రాలిపోయి కాడలు మన చేతిలోనే ఉండిపోతాయి. ఇలాగే తయారు చేసుకోవాలి. ఏ చింత చిగురు పప్పు వండినా, చింత చిగురు ఉల్లిపాయ కూర వండుకున్నా, ఏదైనా చింత చిగురుతో ఏదైనా ఆమ్లెట్లో వేసుకున్నా ఇలాగా పొడిలా తయారు చేసుకోవాలండి. ఆ పీసులాగా ఆ కాడలు లాంటివన్నీ మన అరచేతుల మధ్యనే ఉండిపోతాయి. అరచేతుల్లోని ఆకు తీసుకొని నలుపుకొని వేసుకోవాలి. పూర్వం అయితే ఇంటి దగ్గర గ్లాసులు బియ్యం పోస్తే 4 గ్లాసులు కానీ 3 గ్లాసులు కానీ చింత చిగురు ఇచ్చేవారు. ఇప్పుడు అలా ఏం లేదండి. నేను ప్లేట్లో చూపించాను. ఆ చింత చిగురు మామూలుగా అయితే గ్రామ్స్లో ఇస్తారు. మాకు ఇక్కడ రైతు బజార్లో అయితే నేను చూపించిన చింత చిగురుకి ఇంకొంచెం ఉంది, 50 రూపాయలు తీసుకుంది ప్లేట్ అంట. ప్లేట్లో కొలత ఏంటండి బాబు, అలా ఉన్నాయి ఇప్పుడు రోజులు. అయినా సరే ఇప్పుడు ఎప్పుడో కానీ దొరకదు కనుక దొరికినప్పుడు తెచ్చుకోవడం నాకు అలవాటు కనుక కొంచెమే తెచ్చానండి. అలా చిగురు అంత ఆకంతా కూడా అరిచేతుల మధ్యలో పెట్టుకొని అలా నలుపుకుంటే మనకి చక్క పొడి లాంటిది వస్తుందండి. మనకి కావాలంటే ఈ పొడి మనకి ఇంటి దగ్గర చింత చెట్టు చిగురు దొరికితే కొనుక్కొని కాకుండా మనం అలా రెడీ చేసుకొని ఎండబెట్టుకొని స్టోర్ చేసుకుంటే కూరల్లో వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. అలా చిన్నప్పుడు మాత్రం మా అమ్మ అలాగే తయారు చేసేవారు. చింత చిగురు అప్పుడు గంపలు లెక్క బేరమాడేవారండి. అవి వచ్చిన తర్వాత అందరూ వాటాలు వేసుకొని అవి ఏమని అందరూ అలాగా పొడిలా చేసి ఇలాగ వేళ్ళ మధ్య నలిపి పౌడర్లా చేసి ఎండబెట్టి స్టోర్ చేసుకొని ఆమ్లెట్లోని కోడిగుడ్డు పాటలు చేసుకుంటాం కదండి, అప్పుడు ఇలా రొయ్యల కూర వండేటప్పుడు, చికెన్ కూర వండేటప్పుడు కొంచెం ఒక స్పూన్ చల్లితే దాని టేస్ట్ చాలా బాగుండేది. ఇప్పుడు వాటర్ వేసాం కదండి, ఉడికిపోయింది చూసారా. ఉడికిపోయిన తర్వాత ఈ నలుపుకున్న చింత చిగురు వేసి చెప్తుంటే నోట్లో నీరు ఊరిపోతుందండి. రుచి కూడా చాలా చాలా బాగుందండి. అలాగా చింత చిగురు మొత్తం నలిపిన చింత చిగురు అంతా వేసుకొని మనం మూత పెట్టుకొని మరొక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఎక్కువ అక్కర్లేదు. ఇప్పుడు చింత చిగురులో ఉండే పులుపు కర్రీకి పట్టి కర్రీ మంచి టేస్ట్తో వస్తుంది. ఎక్కువ పులుపు ఉండదు, అలాగని తక్కువ ఉండదు, మంచి టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు తినకపోతే ఒక్కసారి ట్రై చేసి తినండి. బోల్డేసి డబ్బులు పెట్టి స్టార్ హోటల్స్లో కొనుక్కునే ఇంట్లో హెల్తీగా తయారు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. నా వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.